Paneer butter masala చేసుకోవడానికి ముందుగా పన్నీర్ని ఫ్రై చేయాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా పన్నీర్ని ఫ్రై చేయాలి. పన్నీర్ని ఇలాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా చేయడం వల్ల మనం కూర తినేటప్పుడు పన్నీర్ అనేది క్రిస్పీగా, క్రంచీగా బాగుంటుంది.
ఇప్పుడు గ్రేవీకి పేస్ట్ ఆడుకోవాలి. ఆనియన్స్, టొమాటో, తర్వాత సోంపు, జీడిపప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ ఆడుకోవాలి.
పన్నీర్ బటర్ మసాలా ఎలా చేసుకోవాలంటే స్టవ్ మీద కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక table spoon ginger garlic paste వేసుకోవాలి. కొద్ది పచ్చివాసన పోయాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొద్దిగా ఉడికిన తర్వాత ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
ఉప్పు కూడా టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి.
ఇంగ్రీడియంట్ పన్నీర్ బటర్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ కొంచెం బాగా వేగాక పన్నీర్ వేసుకోవాలి, ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్. ఇప్పుడు one and half glass water పోసుకోవాలి. ఇది కొద్దిగా ఉడకాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కూర థిక్ కన్సిస్టెన్సీలో వచ్చాక పైన గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన tasty paneer butter masala ready.
చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారు. Please do subscribe to Rishi Vibex YouTube channel.